కీర్తనలు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము యహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు నేను ఎవరికి భయపడుతును యహోవా నా ప్రాణదుర్గము ఎవరికి వెరతును నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును యహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను యహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యహోవా మందిరములో నివసింపగోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారపు మాటున నన్ను దాచును ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయిచూ బలులు అర్పించెదను నేను పాడెదెను యహోవాను గూర్చి స్థుతిగానము చేసెదెను యహోవా నేను కంటధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపుము కరుణతో నాకుత్తరమిమ్ము నా సన్నిధి వెతకుడని నీవు సెలవీయగా యహోవా నీ సన్నిధి నేను వెతకెదనని నా హృదయము నీతో అనెను నీ ముఖమును నాకు దాచకము కోపముచేత నీ సేవకుని తోలివేయకుము నా సహాయుడవు నీవే రక్షణకర్తవగు దేవా నన్ను దిగనాడకుము నన్ను విడువకుము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యహోవా నన్ను చేరదీయును యహోవా నీ మార్గమును నాకు బోధింపుము నా కొరకు పొంచియున్న వారిని చూచి సరాళమైన మార్గమున నన్ను నడిపింపుము అబద్ధ సాక్షులను క్రూరత్వము నా మీదికి లేచియున్నారు నా విరోధుల ఇచ్ఛకు నన్ను అప్పగింపకము సజీవుల దేశమున నేను యహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని లేనియడలా నేనేమవుదును యహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము యహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము ఆమెన్ ప్రభువా